Bigg Boss season 8లో రెండో వారానికి సంబంధించి నామినేషన్స్ మొదలయ్యాయి. ఇక ఈ నామినేషన్స్ లో భాగంగా ముందుగా నైనికా నామినేషన్ ప్రారంభించింది. బిగ్ బాస్ ఒక డిఫరెంట్ థీమ్ తో ప్రారంభించారు. ఇక ఇందులో భాగంగానే నైనికా యష్మిని నామినేట్ చేస్తుంది. ఇక నామినేషన్ గల కారణాలు చెబుతూ, మీ టీం గెలిచినప్పుడు మీరు ప్రవర్తించిన విధానం మాకు అస్సలు నచ్చలేదు. గెలిచారు అన్న గర్వం మీ టీంలో కనిపిస్తే మిగిలిన టీం సభ్యులంతా దాన్ని మిగిలిన హౌస్ మేట్స్ పైన చూపిస్తుంటే ఆ టీంకి చీఫ్ అయిన నువ్వు కనీసం వాళ్ళని ఆపే ప్రయత్నం కానీ తప్పు అని చెప్పే ప్రయత్నం కానీ చేయలేదు. పైగా నువ్వే వాళ్ళకి మీకు నచ్చితే చేయండి, లేదంటే లేదు, ఇక మన ఇష్టం, మనం గెలిచామని చెప్పడం నాకు అస్సలు నచ్చలేదు. ఇంతకుముందు నామినేషన్స్లో మానవత్వం గురించి మాట్లాడిన నువ్వే ఓడిపోయిన వాళ్ళతో ఏ పనైనా చేయించుకోవచ్చు అంటూ మీ టీం సభ్యులు మిగిలిన హౌస్మేట్స్ని అన్ని పనులకు వాడుతుంటే నువ్వు ఎక్కడా కూడా ఆపకుండా ఇంకా మీ ఇష్టం అంటూ వదిలేయడం అనేది అస్సలు కరెక్ట్ కాదని నామినేట్ చేస్తుంది. ఇక తర్వాత నిఖిల్ని కూడా నామినేట్ చేస్తుంది నైనిక. ఇక అందుకు గల కారణాలు చెప్తూ, నువ్వు సంచాలక్గా ఫెయిల్ అయ్యావు, సంచాలక్గా నువ్వు తీసుకున్న నిర్ణయాలు నాకు కరెక్ట్గా అనిపించలేదు. బ్రిక్స్ బ్యాలెన్సింగ్ టాస్క్లో ముందు యష్మి క్లాన్ నుండి పృథ్వీ మా బ్రిక్స్ని పడేస్తే నువ్వు దాన్ని తప్పు అని చెప్పకుండా ఆ తర్వాత అభయ్ ఇంకా శేఖర్ బాషా వీళ్ళిద్దరూ మా బ్రిక్స్ పడేస్తుంటే సంచాలక్గా నువ్వు చూస్తూ ఉండిపోయావు. కానీ ఆ టీంని ఆపే ప్రయత్నం చేయలేదు. అంతేకాకుండా వాళ్ళు బ్రిక్స్ని పడేసి ఫౌల్ గేమ్ ఆడితే ఆ టీం గెలిచిందని చెప్పావు. అలా చెప్పడం వల్లే మా టీం ఓడిపోయింది. మీ వల్ల లగ్జరీ బెడ్రూమ్ని కోల్పోయింది మా టీం అంటూ కారణాలు చెప్తూ నైనిక యష్మిని అలానే నిఖిల్ని నామినేట్ చేస్తుంది. నైనిక చెప్పిన ఈ కారణాలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ రూపంలో తెలియచేయండి.